కొత్తపల్లి, బుగ్గినాల వెంకన్న, వేంపాడు అగ్రహారం భూములు నేను నెంబర్గా ఉన్నాను.
మీ ప్రధాన సమస్య ఏంటండి?
ప్రధాన సమస్య ఏదైనా మరి కాగితపూర్వకంగా ఏదైనా ఉంటే మేము ఏదైనా రూపాయి పాపాయి కట్టగలుగుతాము అని చెప్పి అయినా అంటున్నాము.
ఇప్పుడు దేవస్థానం వారు మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు?
ఆ రోజు వచ్చి కట్టండి, డబ్బులు కట్టండి, డబ్బులు కట్టండి, శిస్తులు కట్టండి, లేకపోతే మీ భూమి ఎలా వేస్తాము అని చెప్పి అంటున్నారు.
ఉమ్. మీరు గవర్నమెంట్ని ఏమని కోరుకుంటున్నారు ఇప్పుడు?
మేము గవర్నమెంట్ని ఇప్పుడు మా కల్పించమని అడుగుతున్నాము.
ఆ, ఏం కల్పించమంటారు?
పొలం పట్టా పొలం
పట్టా అనేది ఇమ్మంటారు.
ఇమ్మంటున్నాం.
ఉమ్.
అప్పుడు మేము ఎంతో కొంత కడతా ఉంటాం. అది రాతపూర్వకంగా చెప్తే
రాతపూర్వకంగా మీకు శిస్తు కట్టకు కడతాము, హక్కు కల్పించమంటారు.
కడతాము.